అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. S C వర్గీకరణపై supreme court అనుకూలంగా తీర్పునిచ్చిన నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం మరో కీలక ముందడుగు వేసింది. వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ను నియమించింది. వర్గీకరణకు తాము సానుకూలంగా ఉన్నామని సీఎం చంద్రబాబు ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో నిర్దిష్టమైన సిఫార్సులను సూచించడానికి ఈ కమిషన్ నియమించింది. ఈ కమిషన్ బాధ్యతలు స్వీకరించిన తేదీ నుంచి అరవై రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని స్పష్టం చేసింది. వర్గీకరణపై అధ్యయనానికి కమిషన్కు అవసరమైన పూర్తి సహకారం అందించాలని సాంఘిక సంక్షేమ శాఖ అధికారులను ఆదేశించింది. కమిషన్ కోరిన సమాచారం, పత్రాలు, ఆధార సహిత ధృవీకరణలు అన్ని శాఖల అధికారులు అందించారని స్పష్టం చేసింది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందుల గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
అంటే ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుని ఎలా చూడాలి సార్ మనం?
అంటే తీర్పు ఎప్పుడు ఆగస్టులో వచ్చింది. ఆ తీర్పు అనంతరం జరుగుతున్న పరిణామం ఇది. ఇప్పుడు లేటెస్ట్గా నిన్న ఏపీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో. దీని నేపథ్యం కొంచెం చెప్తే కానీ ఇది అర్థం కాదు. నైన్టీన్ నైంటీ సెవెన్లో chandrababu naidu గారు సీఎంగా ఉన్నప్పుడు ఈ వర్గీకరణ అనే అంశాన్ని టేకప్ చేశాడు. దానికి కారణం ఏంటి? అంతకుముందు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే పేరుతోటి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఒక ఉద్యమం వచ్చింది. ఆ ఉద్యమం యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, ఎస్సీలకి పదిహేను శాతం రిజర్వేషన్ ఉంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఈ పదిహేను శాతం రిజర్వేషన్లు ఎస్సీలందరికీ, ఈ ఎస్సీల కులాలు దాదాపు యాభై తొమ్మిది ఉన్నాయని చెప్తారు అప్పట్లో ఉమ్మడి రాష్ట్రంలో ఉపకులాలన్నీ ఎస్సీల్లో. వీళ్ళల్లో కొంతమందికే ఈ రిజర్వేషన్ ఫలాలు దక్కుతున్నాయి, మిగతా వాళ్ళకి దక్కడం లేదు. అందులో మాదిగలు కూడా ఉన్నారు దక్కని వాళ్ళల్లో. కాబట్టి ఈ రిజర్వేషన్లని వర్గీకరించి ఏ కులానికి ఎంత రిజర్వేషనో చెప్పాలి, దానివల్ల నేరుగా ఆయా కులాలు బాగుపడతాయి, లబ్ధి పొందుతాయి అనేటువంటి డిమాండ్. ఆ డిమాండ్ అప్పట్లో కూడా చాలామంది సమర్థించారు, చాలామంది మేధావులు, అభ్యుదయవాదులు అందరూ సమర్థించారు. ఆ నేపథ్యంలో నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు chandrababu naidu గారు సీఎంగా ఉన్నాడు. నైంటీ సెవెన్లోనే ఆయన ఈ ఇష్యూని టేకప్ చేసి దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకున్నాడు, తీసుకుని వర్గీకరణ చేశాడు. అయితే దాని మీద వెంటనే మాలలు కోర్టుకు వెళ్ళారు. మాలలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ వర్గీకరణ అనే కాన్సెప్ట్ని వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, వాళ్ళ వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఈ విధంగా మీరు కులాల వారీగా రిజర్వేషన్లు ఇస్తే దానివల్ల దళితుల్లో ఐకమత్యం చెడిపోతుంది, చెడగొట్టడం కోసమే ఈ రకమైన ప్రతిపాదన తీసుకొస్తున్నారు. కాబట్టి దీనికి మేము పూర్తిగా వ్యతిరేకం ఒకటి. రెండవది ఏంటంటే అసలు ఇది ఈ రకమైన చట్టం చేయడానికి, అంటే వర్గీకరణ అనేది చేయడానికి రాజ్యాంగం ఇచ్చినటువంటి పదిహేను శాతం రిజర్వేషన్లని డివైడ్ చేసి డిస్ట్రిబ్యూట్ చేయడానికి పార్లమెంటుకు కానీ రాష్ట్రాలకు కానీ అధికారం లేదు, కాబట్టి చట్టవిరుద్ధం ఇది అని ఆర్గ్యుమెంట్. ఆర్గ్యుమెంట్తోనే వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. అప్పుడు కోర్టు కొట్టివేసింది chandrababu naidu గారు చేసినటువంటి ఈ కేటగరైజేషన్ని. కొట్టేసిన తర్వాత ఆయన మళ్ళీ ఏం చేశాడంటే మళ్ళీ నైంటీ నైన్లో అంతకుముందు కోర్టు ఏ కారణాలైతే చెప్పిందో కొట్టివేయడానికి వాటన్నింటినీ అడ్రస్ చేస్తూ మళ్ళీ చేశాడు. అది నైంటీ నైన్లో చేశాడు ఆర్డినెన్సు. ఆ తర్వాత రెండు వేల సంవత్సరంలో ఆర్డినెన్స్ని చట్టంగా కూడా చేశారు. దాని ప్రకారం ఏంటంటే అప్పట్లో నాలుగు విభాగాలుగా చేశారు మొత్తం ఎస్సీ కులాలని, ఏబిసిడి అని చెప్పి. ఈ ఏబిసిడీలకి ఏ కింద ఈ కులాలు వస్తాయి, బి కింద ఈ కులాలు వస్తాయి, సి కింద ఈ కులాలు వస్తాయి, డి కింద ఈ కులాలు వస్తాయి. సో ఏకి ఇంత పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్స్, బీకి ఇంత అని చెప్పి అట్లా ఇచ్చుకుంటూ వెళ్ళారన్నమాట. ఆ వివరాల్లోకి వెళ్ళే ముందు ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి చెప్పాలి నేను. అదేంటంటే జనాభా ఎంత అసలు. నేను ఇంతకుముందు చెప్పినట్టు మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయని చెప్తారు, అన్ని ఎస్సీ కులాలు కలిపి. అందులో అందరికీ తెలుసు మాల మాదిగ అనేటువంటి రెండు కులాలు పెద్ద కులాలు, అంటే ఎక్కువ మంది నంబర్స్ ఉంటారు. మనకి లాస్ట్ టైము జనాభా గణన జరిగింది రెండు వేల పదకొండులో. అంటే రెండు వేల పదకొండు లెక్కలు మాత్రమే ఇప్పటికీ అవైలబుల్ మనకి. ఈ మధ్య కుల గణన అని చెప్పి తెలంగాణలో కూడా గవర్నమెంట్ చెప్తోంది కదా. యాక్చువల్గా కుల గణన అనేది భారతదేశంలో లేదు, అందుకని ఇప్పుడు మేము చేస్తామంటున్నారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ గవర్నమెంట్. కానీ ఎస్సీ ఎస్టీలకు మాత్రం కుల గణన ఉంది. సో ప్రతిసారి ఈ జనాభా గణన సెన్సస్ జరిగినప్పుడల్లా ఎస్సీలు ఎస్టీలు మాత్రం వాళ్ళ కులం పేరు చెప్తారు, మిగతా వాళ్ళు ఎవరిని అడగరు. సో వాళ్ళ నంబర్స్ తెలుసు ఎప్పుడూ కూడా మనకి. సో ఆ లెక్కన లాస్ట్ టైం జరిగింది రెండు వేల పదకొండులో కాబట్టి రెండు వేల పదకొండులో ఓవరాల్గా అప్పుడు అంటే ఉమ్మడి రాష్ట్రం ఉన్నది అప్పుడు రెండు వేల పదకొండులో, అది కూడా గుర్తుంచుకోవాలి మనం. ఆ టైంలో మాదిగలు ఉమ్మడి రాష్ట్రంలో నలభై ఎనిమిది శాతం మొత్తం ఎస్సీ పాపులేషన్లో ఉంటే మాలలు నలభై శాతం ఉన్నారు. అంటే మాదిగలు ఎనిమిది శాతం ఎక్కువ ఉన్నారు ఉమ్మడి రాష్ట్రంలో. కానీ ఉద్యోగాలు లేక విద్యా అవకాశాలు వీటిల్లో మాలలు ఎక్కువ ఉన్నారు, ఎక్కువ వాళ్ళకి ప్రయోజనం జరిగింది అనేది వాళ్ళ వాదన కూడా అదే, యాక్చువల్గా మాదిగల వాదన కూడా. ఆ తర్వాత ఇప్పుడు తాజాగా చూసుకుంటే రెండు రాష్ట్రాలుగా విభజన జరిగింది కాబట్టి ఇప్పుడు తెలంగాణలో ఎస్సీ పాపులేషన్ మొత్తం యాభై నాలుగు లక్షలైతే అందులో మాదిగలు ముప్పై రెండు లక్షలు, మాలలు పదిహేను లక్షలు. అంటే ఏంటి, మాలల కంటే మోర్ దాన్ డబుల్ మాదిగలు ఉన్నారు తెలంగాణలో, పదిహేడు లక్షలు ఎక్కువ ఉన్నారు. సో తెలంగాణలో మాదిగలు ఎక్కువ ఉన్నారు అనేది ఒక ఫ్యాక్ట్. ఆంధ్రప్రదేశ్కి వస్తే ఆంధ్రప్రదేశ్లో మాదిగలు ముప్పై నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల మంది ఉంటే మాలలు నలభై లక్షల నలభై మూడు వేల మంది ఉన్నారు. అంటే అర్థం ఏంటి, మాదిగల కంటే మాలలు నాలుగు లక్షల మంది ఎక్కువ ఉన్నారు. సో ఇది రివర్స్ తెలంగాణతో కంపేర్ చేస్తే. సో ఈ నేపథ్యంలో పొలిటికల్గా వర్గీకరణ అనే అంశం చాలా సున్నితమైంది. ఎందుకంటే ఇద్దరూ కలిపి ఎనభై నాలుగు లక్షలు ఉంటే ఎనభై నాలుగు లక్షల్లో ఎక్కువ మంది మాలలే ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. వర్గీకరణని మాలలు వ్యతిరేకిస్తున్నారు, వర్గీకరణ కావాలని మాదిగలు అడుగుతున్నారు. సో ఈ వర్గీకరణ అనేది చేయడం తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకి అనుకూలంగా ఉంటుంది పొలిటికల్గా ఆలోచిస్తే. వేరేజ్ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇది పెద్ద సమస్య. ఇద్దరూ దాదాపుగా సమానంగా, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే మాలలే ఎక్కువ మంది ఉన్నారు. మాలలు ఇంకా ఎక్కువ ఉన్నారు ఈ నెంబర్ కంటే అని కూడా ఒక వాదన ఉందనుకోండి. బట్ ఎనీవే రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం అయితే మాలలు నలభై లక్షల మంది, మాదిగలు ముప్పై నాలుగు లక్షల మంది, ఆరు లక్షల తేడా ఉంది.
ఇద్దరికి ఒకటే కేటగిరీ వర్తిస్తుందేమో కదా సార్, మాలలకి మాదిగలకి ఎస్సీ
అదే చెప్తున్నాను. ఇప్పుడు ఒకటే కేటగిరీ వాళ్ళు, ఎస్సీ కేటగిరీ అందరికీ కలిపి పదిహేను శాతం రిజర్వేషన్లు ఉన్నాయి. వర్గీకరణ అంటే ఏంటి?
ఈక్వల్.
ఈ పదిహేను శాతం రిజర్వేషన్ని మాలలకి ఎంత పర్సెంటు, మాదిగలకి ఎంత పర్సెంటు, ఇంకో కులం ఉంటే ఎస్సీల్లో వాళ్ళకి ఎంత పర్సెంట్ అని డివైడ్ చేయమంటున్నారు. మామూలుగా పదిహేను పర్సెంట్ అందరికి కలిపి ఉంది కాబట్టి ఆ పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ఎవరికి వస్తుందంటే చెప్పలేము. మొత్తం మాదిగలకి రావచ్చు, మొత్తం మాలలకి రావచ్చు, మొత్తం మరో కులానికి రావచ్చు. అంటే ఎవరు ఉపయోగించుకోగలిగితే వాళ్ళకి వస్తుంది. ఇప్పుడు అందరూ కూడా వ్యాపారాలు పెట్టుకోవచ్చు, అందరూ ఇండస్ట్రీస్లో అవ్వచ్చు, సమానమైన అవకాశం ఉంది. కానీ కొన్ని కులాల వాళ్ళు మాత్రమే పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు కదా. అంటే రియాలిటీ ఏంటి అనేది ఇక్కడ కూడా అంతే. పదిహేను శాతం అనేది రిజర్వేషన్లు అందరికీ ఉన్నాయి అన్ని కులాలకు కలిపి. కానీ యాక్చువల్గా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎక్కువ ఎవరు, యాక్చువల్గా రిజర్వేషన్లు ఎక్కువ ఎవరు వినియోగించుకోగలుగుతున్నారు పదిహేను శాతం రిజర్వేషన్లు అంటే మాలలు. ఇప్పుడు అర్థమైందా తేడా? సో వర్గీకరణ అంటే ఏంటి? వర్గీకరణ వాళ్ళు కోరుతున్నది ఏంటి? మాదిగలు వీళ్ళకి ఎంత పర్సెంటో అంత పర్సెంట్ ఇవ్వండి వాళ్ళ జనాభాని బట్టి. మాలలకి మేము ఎంత జనాభానో మాకెంత ఇవ్వండి. ఇంకో కులం ఉంటే చాలా కులాలు ఉన్నాయి ఇంకా ఆ చిన్న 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 కులాలు, వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క పాపులేషన్ ప్రాతిపదిక మీద వాళ్ళకి ఇవ్వండి. అప్పుడు ఎవరికి రావాల్సిన రిజర్వేషన్ వాళ్ళకి వస్తుంది అని. కానీ మాలలు ఏమంటారంటే ఇది విభజనవాదము, ఇది చీలికలు తీసుకురావడానికి ఎస్సీల్లో దళితుల్లో ఇట్లా చేస్తున్నారు అనేది.
సో ఇప్పుడు chandrababu naidu గారు అప్పుడు చేశాడు రెండు వేల సంవత్సరంలో. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ విధంగా నాలుగు విభాగాలుగా చేశాడు మొత్తం ఎస్సీలని. చేసినప్పుడు వాటిని group A, group B, group C, group D అన్నారు. అందుకనే చాలా చాలా కాలం పాటు దాన్ని ఏబిసిడి వర్గీకరణ అనేవాళ్ళు యాక్చువల్గా గతంలో. సో దీని ప్రకారం ఏంటంటే అప్పుడు చేసిన చట్టం ప్రకారం రెల్లి అనే ఒక కులం ఎస్సీల్లో రెల్లి సంబంధిత క్యాస్ట్, రిలేటెడ్ క్యాస్ట్ అంటారు, ఇంకా అటువంటివే ఉంటాయి ఉపకులాలు అనమాట. వీళ్ళందరూ కలిపి పన్నెండు కులాలు ఉంటాయట. వీళ్ళందరికీ కలిపి వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు అప్పుడు రెండు వేల సంవత్సరంలో. గ్రూప్ బి కింద మాదిగలు, మాదిగ ఉపకులాలు వస్తాయి. పద్దెనిమిది కులాలు ఉన్నాయట ఇందులో. వీళ్ళందరికీ కలిపి ఏడు పర్సెంట్ ఇచ్చారు. అంటే నంబర్స్ని బట్టి అనమాట, వాళ్ళ జనాభా ఎంత దాన్ని బట్టి ఇచ్చారు. గ్రూప్ సి మాది మాలలు, మాల ఉపకులాలు, వాళ్ళు ఇరవై ఐదు ఉపకులాలు ఉన్నాయి అందులో. వీళ్ళందరికీ కలిపి ఆరు శాతం ఇచ్చారు. ఇక గ్రూప్ డి అంటే ఆది ఆంధ్రులు, వారికి సంబంధించిన ఉపకులాలు నాలుగు ఉన్నాయట అవి ఆ కులాలు, వారందరికీ కలిపి ఒక శాతం ఇచ్చారు. సో మొత్తంగా చూస్తే పదిహేను శాతం ఉంటుంది ఇది నంబరు. కానీ క్లియర్గా ఇప్పుడు ఏమిటంటే మాలలకి ఆరు శాతం ఉందనుకోండి, మాలలు ఆ ఆరు శాతం రిజర్వేషన్లు మాత్రమే పొందుతారు. మాదిగలు ఇప్పుడు నేరుగా ఏడు ఏడు శాతం రిజర్వేషన్లు పొందుతారు అన్నమాట.
ఏడు సార్.
వాళ్ళ కోసమే ఉంటుంది, వేరే వాళ్ళకే అది రాదు ఆ రిజర్వేషను. సో ఈ రకంగా chandrababu naidu రెండు వేల సంవత్సరం తొంభై తొమ్మిదిలో చేశాడు యాక్చువల్గా ఆర్డినెన్స్, దాన్ని చట్టంగా చేశారు రెండు వే రెండు వేల సంవత్సరంలో. ఇవి నాలుగేళ్ల పాటు నడిచినాయి. యాక్చువల్గా ఈ ప్రకారమే రిజర్వేషన్లు ఇచ్చారు. సో ఈ ప్రకారం ఉద్యోగాలు వచ్చినాయి, ఈ ప్రకారం ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో సీట్లు వచ్చినాయి ఆయా కులాల వాళ్ళకి. అప్పుడు మళ్ళీ మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. సో కోర్టు బహుశా అరౌండ్ టూ థౌజండ్ ఫోరే అనుకుంటాను అప్పుడు.
అంటే పాపులేషన్ ప్రాతిపదికన ఇచ్చినా కూడా కోర్టుకు వెళ్ళారు.
అవును, అంతకుముందు కూడా అదే ప్రాతిపదికన ఇచ్చారు. తొంభై తొంభై ఏడులో కూడా అదే ప్రాతిపదిక. అయితే ఏంటంటే అప్పుడు కొన్ని పద్ధతులు కరెక్ట్గా లేవు, ఈ పద్ధతి ప్రకారం చేయకూడదు, ఈ పద్ధతి ప్రకారం చేయాలని ఏదో కోర్టు చెప్పింది. సో కోర్టు చెప్పినటువంటి పద్ధతి ప్రకారం చేశారు రెండోసారి. సో ఇక్కడ మాలల అబ్జెక్షన్ అది కాదు కదా, జనాభా ప్రాతిపదికన ఇవ్వచ్చు అని వాళ్ళు ఎప్పుడు అనలా, వాళ్ళు అసలు ఇవ్వద్దు అని, అట్లా డిస్ట్రిబ్యూషన్ చేయొద్దు అని, అది చీలిక తీసుకురావడం అని చెప్పి కదా వాళ్ళ ఆర్గ్యుమెంట్. సో వాళ్ళు కోర్టుకు వెళితే కోర్టు కొట్టేసింది మళ్ళీ. అప్పటి నుంచి ఇరవై ఇరవై నాలుగు వరకు ఈ కేసు నడుస్తూ ఉంది. ఆ తర్వాత పంజాబ్లో కూడా జరిగింది, అక్కడ కేసులు కూడా రెఫర్ చేశారు. ఇవన్నీ సుప్రీంకోర్టులోకి వెళ్ళినాయి. వెళ్ళిన తర్వాత వాళ్ళు రాజ్యాంగ ధర్మాసనం ఒకటి పెట్టి చాలా కాలం పాటు దాన్ని విచారించి విచారించి మొన్న ఆగస్టులో తీర్పిచ్చారు. ఆ తీర్పులో ఏం చెప్పారంటే, గతంలో అనుకున్నట్టుగా ఇతర జడ్జిమెంట్లో చెప్పినట్టుగా పార్లమెంటుకు అధికారం లేదు అనేది కరెక్ట్ కాదు. అదేవిధంగా రాష్ట్రాలకి అధికారం లేదు ఈ విధంగా వర్గీకరణ చేయడానికి అనే మాట కూడా కరెక్ట్ కాదు. రాష్ట్రాలకు అధికారం ఉన్నది, పార్లమెంటుకు అధికారం ఉన్నది, దీనికోసం రాజ్యాంగ సవరణ చేయాల్సిన అవసరం లేదు అని సుప్రీంకోర్టు స్పష్టమైన తీర్పిచ్చింది. కాబట్టి ఇప్పుడు ఓపెన్, ఏ రాష్ట్రం అయినా సరే వర్గీకరణ చేయొచ్చు. అయితే ఇంకా ఎవరు చేయలేదు భారతదేశంలో. మొన్న ఆగస్టులోనే ఈ తీర్పు వచ్చింది. అయితే ఆల్రెడీ మరి తొంభై తొమ్మిదిలోనే chandrababu naidu గారు చేశారు కాబట్టి న్యాచురల్గా ఎక్స్ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది ఆయన చేయాలని. సో మందకృష్ణ మాదిగ వీళ్ళంతా వెళ్ళి ఈ మధ్య ఏదో కొంత ఒత్తిడి కూడా తీసుకొచ్చారు ఆయన మీద. ఆయన కూడా నేను కమిట్ అయ్యే ఉన్నాను, దీనికి ఇస్తానని చెప్పాడు. సో ఆ ప్రకారం ఇప్పుడు నిన్న ఒక జీవో ఇచ్చారు. ఈ జీవో ప్రకారం ఏంటంటే, ఈయన పేరు Rajiv Ranjan Mishra, retired I A S. So Rajiv Ranjan మిశ్రాని one man commission of ఎంక్వైరీగా నియమించారు. సి ఇటువంటి రిజర్వేషన్లు ఈ విధంగా వర్గీకరణ చేయాలంటే గతంలో కోర్టులు ఏం చెప్పినాయి అంటే, మీరు స్పెసిఫిక్గా దీని మీద ఈ సెన్సెస్ తీసుకొని ఒక స్టడీ చేసి కులాల మీద ఆ కులాల యొక్క సామాజిక ఆర్థిక పరిస్థితులు ఏమిటి అనే దాని మీద రిపోర్ట్ తెప్పించుకొని అప్పుడు మాత్రమే చేయాలి అని చెప్పారు. సో అందుకోసం చెప్పి ఇప్పుడు ఈ వన్ మ్యాన్ కమిషన్ వేశాడు ఆయన. వేసి అరవై రోజుల్లో మీరు రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పారు. సో వీళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి andhra pradesh లో నంబర్స్ ఏమైనా మారిపోయినాయేమో తెలియదు, జనాభా మారిందేమో. సో ఈ కులాలు ఎవరు ఎంతమంది ఉన్నారు, ఏ పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళకున్నటువంటి ఉద్యోగ అవకాశాలు ఏమిటి, వాళ్ళలో ఎంతమంది చదువుకుంటున్నారు, అంటే ఈ ఉప కులాల్లో మాలలు ఎంతమంది, మాదిగలు ఎంతమంది, రెల్లి కులాలు ఎంతమంది, ఇలాగ ఆది ఆంధ్రులు ఎంతమంది, సో ఏ కులాలకి ఎంత చదువు ఉంది, ఎవరు ఎంత వెనకబడ్డారు అనే దాన్ని బట్టి రిపోర్ట్ తయారు చేసి వాళ్ళు రికమెండేషన్ చేస్తారు. వీళ్ళకి ఎంత పర్సంటేజ్ ఇవ్వండి రిజర్వేషను, వీళ్ళకి ఎంత పర్సంటేజ్ ఇవ్వండి అని. దాన్ని బేస్ చేసుకొని స్టేట్ గవర్నమెంట్ ఒక చట్టాన్ని చేయాలి అసెంబ్లీలో. అంటే అది తర్వాత చేస్తారు అని భావించాలి, ఎందుకంటే ఫస్ట్ స్టెప్ ఇది కాబట్టి ఇది చేశారు. సో ఇప్పుడు ఇందులో ఒక కీలకమైన పొలిటికల్ పాయింట్ ఉంది. అదేంటంటే ఇది పొలిటికల్గా చాలా ప్రభావం చూపేటువంటి అంశం. ఎందుకంటే మనకి మాదిగలు, మాలలు, ఓవరాల్గా దళితులు చాలా రాజకీయ చైతన్యం ఉన్నవాళ్ళు. సో వాళ్ళు జనరల్గా ఏంటంటే ఒక ఓట్ బ్యాంక్గానే ఎక్కువ వ్యవహరిస్తారు వాళ్ళ ప్రయోజనాలకు సంబంధించి. సో ఇందులో ఏమవుతుంది, దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న మాలలు మరి chandrababu naidu ప్రభుత్వం ఈ విధంగా చేస్తుంది కాబట్టి ముందు ముందు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉంటారా? గతంలోనే తొంభై ఏడులో ఆయన ఈ పని చేసినప్పుడు, తొంభై తొమ్మిదిలో రెండు వేలలో ఈ చట్టం తీసుకొచ్చినప్పుడు అప్పుడే తీవ్రంగా వ్యతిరేకించారు. అప్పటి నుంచి కూడా జనరల్గా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే మాలలు తెలుగుదేశం పార్టీకి కొంత వ్యతిరేకంగా ఉంటారు అనేటువంటి భావన ఉంది అప్పటి నుంచి పొలిటికల్గా. దీనివల్ల దీనివల్లనే అదే సమయంలో మాదిగలు కొంతవరకు ప్రో టీడీపీ ఉంటారు, ఎందుకంటే టీడీపీ ప్రభుత్వం గతంలోనే ఇచ్చింది మనకు రిజర్వేషన్లు అని. సో ఇప్పుడు పరిస్థితులు కొంత మారినాయి గ్రౌండ్ లెవెల్లో రియాలిటీస్. అదేంటి, ఆంధ్రప్రదేశ్లో మాలల నెంబర్ ఎక్కువ ఉంది, నలభై లక్షలు అని చెప్పి చూసాం ఇందాక. ఆరు లక్షల తేడా ఉంది ఇద్దరికి, మాదిగలు తక్కువ ఆరు లక్షలు. ఇప్పుడు chandrababu naidu గారి ప్రభుత్వం తీసుకోబోయే చర్య మాదిగలకు ఉపయోగం, అంటే వాళ్ళ కోరికను తీర్చడం అది. సో ఈ విషయం తెలియనటువంటి అమాయకుడేం కాదు ఆయన, chandrababu naidu గారికి తెలుసు కదా, గతంలో కూడా చూశాడు ఆయన ఏ విధంగా జరిగిందో. అయినా కూడా ఆయన ఈ నిర్ణయం తీసుకుంటున్నాడు అంటే వీటన్నిటిని గమనించి, వీటన్నిటిని అధ్యయనం చేసి, ఇందులో ఉన్న సమస్యలను కూడా అవగాహన చేసుకొని ముందుకెళ్తున్నాడు అనుకోవాలి. అయితే ఖచ్చితంగా ఏదో విధంగా మాలల్ని కూడా సంతృప్తిపరచకపోతే రాజకీయంగా ఖచ్చితంగా నష్టం జరుగుతుంది. మాదిగలు ఎంత మరి సపోర్ట్ చేస్తారో మాలలు అంత తీవ్రంగా వ్యతిరేకించేటువంటి అవకాశం ఉంటుంది ఈ అంశం మీద. దీనిని వైఎస్ఆర్సీపీ లాంటి పార్టీలు ఎన్కాష్ చేసుకోవడానికి ప్రయత్నం కూడా చేస్తాయి. ఆల్రెడీ ఇప్పటికే ఎక్కువ మంది మాలలు వైఎస్ఆర్సీపీ వెనక ఉన్నారు అనేది కూడా వాస్తవం. దీనివల్ల ఇంకా ఎక్కువ కన్సాలిడేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని chandrababu naidu గారు ఎట్లా బ్రేక్ చేస్తాడు, ఏ విధంగా ఈ చట్టాన్ని తీసుకొస్తాడు, రేపు ఈ చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు ఎంత వ్యతిరేకత వస్తుంది, ఆ వ్యతిరేకతను ఏ విధంగా మరి డైల్యూట్ చేయగలడు ఈయన, ఏ విధంగా మాలల్ని కన్విన్స్ చేయగలడు, వాళ్ళకి ఏ రకమైన ప్రయోజనాలు కల్పించగలడు వాళ్ళని సంతోషపెట్టడానికి అనే విషయాలు చూడాలి ముందు ముందు.